పాఠశాలలో కమిటీ ఉంటుంది. ఏ కమిటీ అది? సో ప్రతి ఒక్క పాఠశాలలో విద్యా కమిటీ అనేది తల్లిదండ్రులతో కలిపినటువంటి ఒక కమిటీ ఉంటుంది. ఎందుకు తల్లిదండ్రుల కమిటీ ఉండాలా? సో ఇవన్నీ మెరుగుపరచాలి అంటే డెఫినెట్గా ఆ యొక్క తల్లిదండ్రులు వెళ్ళి ఆ స్కూల్ను చూసి, ఆ స్కూల్లో ఉన్న వసతులను పరిశీలించి సక్రమంగా ఉండేలాగా చూసుకోవడం ఒకటి ఎత్తు అయితే, ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే దాన్ని సరిచేయడానికి కూడా వాళ్ళు సిఫారసు చేయొచ్చు. అందుకే తల్లిదండ్రుల కమిటీ. అర్థమైందా? సో ఇది మనము పూర్తి స్థాయిలో మీరు దాంట్లో రాసి ఉండాలా, అది చూద్దాం. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఎవరు?
11వ సంఘ వివోఏగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం విజన్ బిల్డింగ్ మాడ్యూల్ 3లో ఉన్నాము. విజన్ బిల్డింగ్ మాడ్యూల్ 1లో మనం కలలు కన్నాము. ఆ కలల్ని విజన్ బిల్డింగ్ మాడ్యూల్ 2లో ఎలా క్రోడీకరించుకోవాలో రాసుకున్నాం చార్ట్ రూపంలో. ఇప్పుడు 3 మాకు ఇచ్చిన టాపిక్ విద్య ఆరోగ్యము. ఇప్పుడు విద్య చదువుతున్నాం. ప్రస్తుత స్థితి: అందరికీ విద్య, బడికి రాని పిల్లలు, అందరికీ అక్షరాస్యత కలిగి ఉండాలి, వ్యక్తిగత జీవితాన్ని మెరుగుపరచడం, విద్యార్హత కలిగి ఉద్యోగం రాని నిరుద్యోగులు, ఆధునిక పద్ధతిలో విద్య, విద్య నైపుణ్యాన్ని జ్ఞానాన్ని పెంచుతుంది, పాఠశాలలో అన్ని రకాల వసతులు కల్పించడం.
సో అక్కడ
ద్వారా ఆన్లైన్ డిజిటల్ పద్ధతులను మెరుగుపరుచుకోవడం, ఉల్లాస్ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరూ విద్యను అభ్యసించడం, పాఠశాలలో అన్ని రకాల వసతులను ఈ క్రింది ఫోటోల ద్వారా చూపించడం.
రైట్.
తీర్చిదిద్దడం. 95% ప్రస్తుతం, 100% రాబోయే 5 సంవత్సరాల్లో చేస్తాము.
Right, very good. అయితే ఓడిఎఫ్ గ్రామాలు 90
మాడ్యూల్లో ఉన్నాము. ఫస్ట్ మాడ్యూల్లో వచ్చేసి కలలు కన్నాము. సెకండ్ మాడ్యూల్లో వచ్చేసి క్రోడీకరించాము. థర్డ్ మాడ్యూల్లో వచ్చేసి మనము అవి రాబోయే 5 సంవత్సరాల్లో 100% చేసేదానికి అవగాహనతో రాసుకున్నాము. మాకు వచ్చేసి వాడుతున్నారు, 80% వాడుతున్నారు 100 తీసుకుంటే. మార్పు అంశాలు వచ్చేసి రైతులు
డాక్టర్ ఏం చెప్తారు? మన ఆరోగ్యం గురించి ఆమె ప్రస్తావిస్తారా లేదా? సో వీళ్ళందరినీ కలుపుకుంటేనే మనము గ్రామ సభ ఏర్పాటు చేయాలి. ఓకే? అంటే బాత్రూమ్స్ గవర్నమెంట్ అనేక రకాలుగా కట్టించుంటారు. అయినప్పటికీ ఇంకా బయటకు వెళ్ళి మలమూత్రాలు విసర్జన చేసేటువంటి అంటే ఏమంటే ఆచారాలు లేకపోతే మనము అలా చేస్తూ ఉంటాం గ్రామాల్లో. సో మీరు ఈ 5 సంవత్సరాల్లో మన విజన్ బిల్డింగ్లో ఏమో తప్పనిసరిగా అందరికీ అలవాటు చేసేలాగా మనం వంతు ప్రయత్నం చేస్తాం. అయితే ఎవరు సహకారం తీసుకుంటారు దీనికి? గ్రామ.